Trendy interior designing company ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R Kalyana Mandapam, opposite Sai Teja complex, Kavali. సంప్రదించవలసిన number nine double five three four eight one seven three two.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. శ్రీ సత్యసాయి జిల్లా ధర్మవరం పట్టణంలో ఎన్డీఏ కూటమి బీజేపీ అభ్యర్థి సత్యకుమార్ యాదవ్ సతీమణి త్రివేణి ప్రచారంలో దూసుకుపోతున్నారు. పట్టణంలోని ఏడు ఎనిమిది వార్డులలో త్రివేణికి ప్రజలు ఘనస్వాగతం పలికారు. మహిళలు హారతులు పట్టారు. చేనేత కార్మికుల వద్దకు వెళ్లి వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. అధికారంలోకి రాగానే సమస్యలన్నీ పరిష్కరిస్తామని భరోసా కల్పించారు. ఇంటింటా తిరిగి కమలం గుర్తుకు ఓటు వేయాలని అభ్యర్థించారు. ధర్మవరంలో యాభై ఏళ్ల తర్వాత బీసీ వర్గానికి చెందిన నా భర్త పోటీ చేసే అవకాశం లభించిందన్నారు. ఎన్నికలలో తమ భర్తను ఆశీర్వదించి గెలిపిస్తే ధర్మవరం నియోజకవర్గాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేస్తానని తెలిపారు. రాష్ట్రం నుంచే గాక కేంద్రం నుంచి సైతం నిధులు తీసుకొచ్చి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తామన్నారు. వైసీపీ పాలనలో అరాచకాలు, అవినీతి రాజ్యమేలుతుందన్నారు. ఇక వాటికి చెక్ పెట్టాలన్నారు. ఇందుకు కూటమిని గెలిపించాలని కోరారు. ప్రచారంలో టీడీపీ, బీజేపీ, జనసేన మహిళలు పాల్గొన్నారు.
కొంత ముందర రమ్మా.
ఒకరికొకరు అందరం చేసుకుందాం. ఓకే, మీ గురించే ఉన్నారు వీళ్ళిద్దరూ, చాలా చెప్పారు. మనకి కమలం గుర్తుకు ఊరికి తీసుకురావడం ఒకటే మన డ్యూటీ ఇప్పుడు, అంతే. అదొక్కటి మీ చేతిలో ఉంది, చాలా ఈజీ. మనస్ఫూర్తిగా వేయండి. అందరికీ చెప్పి మీరే వేయించాలి. ఓకే, ఓటేయండి, గెలిపించాలి. అండ్ ధర్మవరం తీసుకువచ్చి ఓకే, కమలం గుర్తుకు ఓటేయండి. సత్య గారిని మన ఊరికి తీసుకురండి. అందరి హ్యాపీనెస్ కోసం వస్తున్నాం. కమలం మనం తీసుకొచ్చేస్తే మనకి ఏ ప్రాబ్లం ఉందో మనం సాల్వ్ చేసుకుందాం.
నమస్తే. నమస్తే అమ్మా. అన్నం గుర్తుకు ఓటేసి అన్నం మళ్ళీ గుర్తు తీసుకురావాలి. అందరూ ఉన్నాము. ఓకే, బాయ్ మా.
మన ప్రభుత్వం వస్తే కాలేజీ కన్నా ఫీజు అడ్జస్ట్మెంట్.
మళ్ళీ మనవాళ్ళేనా? కవర్ చేసేస్తారు కదా. ఇప్పుడు మనకి అదే కదా టైము చాలా తక్కువ ఉంది, అందుకే నేను అసలు ఎప్పుడు బయటకు రాను. కానీ నా- నేనైతే మీ గురించి
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.